బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి మట్టిలో మాణిక్యాలుగా ఉండేటువంటి ఆణిముత్యాలు ఉండేటువంటి వాళ్ళందరినీ కూడా ఈ యొక్క స్కూల్ ని వేదికగా చేసుకుని ఒక భవిష్యత్తులో బ్రహ్మాండమైనటువంటి పునాదులు వేసి ఏ స్థాయికి పోగలరు అనే విధంగా మన కళ్ళ ముందే ఈ రోజు గతంలో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఇప్పుడే మాట్లాడుతున్న జడ్జి గారితో మాట్లాడుతుంటే ప్రవీణ్ గారితో చెప్తున్నారు ఎయిటీ సెవెన్ బ్యాచ్ అని. ఇక్కడ ఉన్నటువంటి ఎనభై ఏడులో ఈ బ్యాచ్ లో కింద అమాయకంగా ఇప్పటి వరకు పిల్లలు కూర్చొని చూస్తున్నారు. మీలాగే కింద కూర్చొని ఆ రోజు ఈ రకంగానే మీరందరూ ఎట్లాగైతే అల్లరి చేస్తూ ఈ రోజు మాట్లాడుతూ పక్కన ఏం జరుగుతుంది, తొందరగా ఈ మీటింగ్ అయిపోతే చాలు మనందరం మళ్ళీ చదువుకొని ఆడుకుందాం అనే రకంగా ఎట్లా ఆలోచించారో అదే విధంగా ఆలోచించిన వాళ్ళందరూ ఈ రోజు ఒకరు జడ్జి ప్రవీణ్ గారు, ఒకరు నాగరాజు గారు జిఎస్టి కమిషనర్ గా, ఒకరు డాక్టర్ బాబురెడ్డి గారు ఒక పక్క డాక్టర్ గా, ఇలా రవీంద్ర బాబు గారు వారి మిస్సెస్ అని చెప్పారు. ఇక్కడ ఈ స్కూల్ కి అనుబంధం ఉందని వీరు వాణి గారు సెవెంత్ బ్యాచ్ సాయి వాణి గారు. అంటే ఈ వేదిక మీద మీరు చూస్తే ఇన్నేళ్ల తర్వాత ఎవరెవరు ఏ స్థానంలో ఏ స్థాయిలో ఉన్నారు, ఎంత అత్యున్నత స్థాయిలో ఉన్నారంటే దానికి కారణం ఏంటంటే ఈ స్కూలు, ఈ గడ్డ నవోదయ స్కూల్. ఈరోజు ఇక్కడ ఈ విషయాన్ని వాళ్ళు మరవకుండా, స్కూల్ మాకేమిచ్చింది, మేము ఏ స్థానంలో ఉన్నామని మరవకుండా ఒక గొప్ప ఆలోచనలతోటి ఈరోజు ఒక అలుమినై ఫామ్ చేసి, ఒక ట్రస్ట్ ఫామ్ చేసి ఈరోజు సేవా కార్యక్రమాలు చేస్తూ ఒక వ్యాక్సినేషన్ ప్రోగ్రామ్ అన్నారు, హెల్త్ క్యాంప్ అన్నారు, బ్లడ్ డొనేషన్ కార్యక్రమం అంటున్నారు. ఒక బ్రహ్మాండంగా ఇప్పుడే చెప్తూ ప్రిన్సిపల్ గారు చెప్పారు, ఏదైతే ఎడ్యుకేషన్ లో కూడా ఎకనామిక్ గా కూడా హెల్ప్ చేస్తూ ఈ అలుమిని తరచుగా కలుస్తూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఉందంటే మీరందరూ ఒక ఆదర్శప్రాయంగా ఉన్నారని చెప్పి తెలియజేస్తున్నా.